అర్థం చేసుకోవాలి. ఒక పక్క పీడీ గారు రివ్యూ చేస్తున్నారు.
ఏదో చెప్పండి. చెప్పండి సార్. మర్రిమండ గ్రామంలో జాబ్ కార్డులు ఎన్ని ఉన్నాయి? ఎంతమంది జాబ్ కార్డు పనికి పోతున్నారు? అక్కడ ఎంతమందిని అలాట్ చేశారు? ఎఫ్ఏగా ఎంతమంది ఉన్నారు? లేకపోతే మన సీనియర్ మేటీగా ఎవరు ఉన్నారు?
అది అది మీకు అంతా తెలిసిందే, మళ్ళా కూడా అడుగుతున్నారు.
మాకు ఒకసారి చెప్పండి సార్. మాకు ఎంతమంది ఎన్ని జాబ్ కార్డులు ఉన్నాయో చెప్పండి.
దయచేసి సర్పంచ్ గారు వినరు కాబట్టి మాట్లాడుతున్నారు.
మేము అడిగేది అదే కదా.
రెండు వందల యాభై జాబ్ కార్డులు ఉన్నాయి.
రెండు వందల యాభై. ఎంతమంది పోతున్నారు
పనికి ఈ రోజు అయితే ఎవరూ లేరు.
ఉపాధి శ్రామికులు?
ఈరోజు పని జరగట్లేదు సార్.
అలా ఈ రోజు కాదు సార్, గత ఆరు నెలల నుంచి నేను అడుగుతున్నాము. ఆరు నెలల నుంచి ఎంతమంది పోతున్నారు, ఎంతమందికి అయితే ఒక మేటిగా నిర్ణయిస్తారో చెప్పండి. రెండు వే రెండు వేల ఐదు జీవో ప్రకారము
ఆరు నెలల నుంచి ఆరు నెలల నుంచి రోజుకి వంద మంది పైన కూలీలు పనికి రావడం జరుగుతుంది.
రెండు వేల ఐదు జీవో ప్రకారము ఎంతమంది ఉంటే ఎంతమంది మేటిగా నిర్ణయిస్తారో చెప్పండి.
ఆ మేట్లని ప్రైవేట్గా నిర్ణయించవచ్చా? పాలకవర్గం అనుమతి పొందాలా లేదా?
అది ఆ పంచాయతీ పంచాయతీ తీర్మానంతో నిర్ణయించాలా లేక ఎంపీపీ ఎంపీడీఓ ఏపీఓ గారి ద్వారా?
మేటలు ఎవరైనా నియమిస్తున్నారు. ఆ మేటలు గౌరవ
సరే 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 కరెక్టే. మనం మొ- మొన్నటి వరకు మా మా మరదలు కూడా ఫీల్డ్ అసిస్టెంట్ గానే ఉండింది. ఆ రోజు ఏ పాలక వర్గం మా అమ్మాయిని తీసేసి మళ్ళీ ప్రైవేట్ వాడికి యాప్ ఇచ్చారు?
ఎవరికైనా కూడా ఎప్పుడైనా కూడా ఆ రోజు ఈ రోజు కాదన్నా అన్న, ఆ రోజు ఈ రోజు కాదు.
ఎట్టిచ్చారు? ఆ రోజు ఎట్టిచ్చారు చెప్పండి. ఆ గవర్నమెంట్ ఎట్టిచ్చారు? మీరు ఈ రోజు అడుగుతున్నారు. మీరు ఆ రోజు ఏం చేస్తున్నారు? మీరు ఆ రోజు కూడా అడగచ్చు కదా, ఆ
నేను అలా అనుకుంటే నేను మండల
నా విషయము నేను అడుగుతున్నాను.
రోజు కూడా మీరు అడగవచ్చు కదా. ఈ రోజు
పంచాయతీ తీర్మానం ఇచ్చాను.
దానికి ఆ
అడుగుతున్నారు. ఆ రోజు మా మా
ఫీల్డ్ అసిస్టెంట్
ఏపీఓ గారు ఎంపీడీఓ
అమ్మాయిని పక్కన
ఫీల్డ్ అసిస్టెంట్ పంచాయతీ
గారు సమాధానం
పెట్టారు.
తీర్మానం
చెప్పాలి.
ఆ రోజు మా ఆ రోజు మాకున్న ఫీల్డ్ అసిస్టెంట్ పక్కన పెట్టారు.
ఇచ్చాము, ఇప్పుడు పట్టించుకోవాలా? ఫీల్డ్ అసిస్టెంట్ కి పంచాయతీ
ఏ
పక్కన పెట్టి పక్క
తీర్మానం ఇచ్చాము,
ఏ జీవో ప్రకారం నిర్ణయించారు
వాళ్ళకి యాప్ ఇచ్చారు.
కనీసం
అతన్ని
మరి ఈ రోజు ఎట్టిచ్చారో ఆ రోజు కూడా అట్టే ఇచ్చారు.
పట్టించుకోవాలా? సంవత్సరంన్నర అయింది.
ఆ రోజు ఇచ్చారు కాబట్టి ఈ రోజు ఇచ్చారు.
చెప్పమనండి సార్. ఏపీఓ గారు చెప్పండి, ఎంపీడీఓ గారు చెప్పండి.
ఆ రోజు మీరు గమ్ముగా ఉంటే ఈ రోజు కూడా గమ్ముకుంటారు. ఆ రోజు మీ గవర్నమెంట్ చేసిన పొరపాటు ఈ గవర్నమెంట్ కూడా జరిగింది.
ఏ జీవో ప్రకారం అతను
ఆ రోజు ఆ రోజు కాబట్టి నేను
ఆ రోజు నేను అడిగాను, నేను అడిగాను
నిర్ణయించారు?
నేను నేను ఇచ్చానన్నా అన్నా నేను ఇచ్చాను పంచాయతీ తీర్మానం నేను ఇచ్చా ఫీల్డ్ అసిస్టెంట్ టీముని.
ఎందుకు నాకు చేయలేదు. ఆ రోజు నేను అడిగాను, ఆ రోజు ఇట్లా ఎందుకు జరుగుతుంది కూడా నేను అడిగాను. నేను నేను ఈ విధంగా ఎందుకు జరుగుతుంది?
ఫీల్డ్ అసిస్టెంట్ గా
ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాక
ఎంపీఓ ఉండాలి.
పంచాయతీ తీర్మానం గౌరవ ఎమ్మెల్యే గారి లెటర్ పెట్టుకొని ఇచ్చాము.
ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాక పక్క వాళ్ళకి ఎందుకు యాపిస్తారు? ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాక పక్క వాళ్ళకి ఎందుకు యాపిస్తారు అని చెప్పి అడిగాను నేను. ఆ రోజు అడిగినప్పుడు నాకు రెస్పాండ్ లేదు. మరి ఈ రోజు మీరు ఎట్లా అడుగుతారు? ఆ రోజు నేను అడిగిన మీరు ఎందుకు సమాధానం చెప్పలేదు?
ఎవరు చెప్పాలి? మేము చెప్పాలనా?
సార్ డిపార్ట్మెంటే ఆ రోజు ఎందుకు చెప్పలేదు?
మేము చెప్పాలనా? డిపార్ట్మెంట్ని అడగండి.
మీరే ఒత్తిడి చేశారు, మీ- మీరే ఒత్తిడి చేశారు.
డిపార్ట్మెంట్ని మేము అడిగేది ఇప్పుడు కూడా.
మీ ఒత్తిడి వల్ల ఆ రోజు టీం ఇచ్చి చేపించారు. మీ డిపార్ట్ మీ పార్టీ మీ మీ ప్రభుత్వం ఒత్తిడి వల్ల, మీ ప్రభుత్వం ఒత్తిడి వల్ల తీసేసినారు.
అంటే ప్రభుత్వ ఒత్తిడి వల్ల ఇంకైతే ఈ సర్వసభ సమావేశం ఎందుకు?
ఈ రోజు కూడా అదే జరుగుతుంది.
అధికారులను ఎదుర్కొంటారు కదా, ప్రజాప్రతినిధులు మనం ఎందుకు?
ఆ రోజు మీరు గమ్ముకున్నప్పుడు ఈ రోజు కూడా అదే జరుగుతుంది. ఆ రోజు గమ్ముకున్నప్పుడు ఈ రోజు గమ్ముకుంటారు.
ప్రజాప్రతినిధులు మనం ఎందుకన్నా?
కరెక్టే. మరి ఆ రోజు నేను కూడా ప్రజాప్రతినిధినే, నేను కూడా ప్రజాప్రతినిధి.
ఎవరైనా ప్రజాప్రతినిధులమే. మరి అటువంటిప్పుడు
మరి ఆ రోజు నన్ను ఎందుకు తీసేశారంటే ఆ రోజు నేను నేను అడిగాను, ఆ రోజు నేను అడిగాను, ఆ రోజు నాకు సమాధానం లేదు.
నువ్వు అడుక్కో, నీ సమస్య నీ సమస్య నువ్వు అడుక్కో, మాకు అవసరం లేవు. మేము ఈరోజు మా సమస్య గురించి మేము అడుగుతున్నాం.
ఈ రోజు ఎట్లా వస్తుంది సమాధానం?
దాన్ని మీరు పాయింట్ అవుట్ చేయకూడదు.
ఆ రోజు నాకు సమాధానం చెప్పలా.
సర్పంచ్ గారు కూర్చోండి.
ఆ రోజు ఏ, నువ్వు కూకో, కూకో, నువ్వు కూకోమంటే నువ్వేవాడు?
ఆహా, నేను నా ఊరి విషయం నేను అడుగుతున్నా, నా ఊరి విషయం నేను మాట్లాడుతున్నా.
నువ్వేవాడు కూకోమంటే నువ్వు కూర్చో. నా సమస్య నేను అడుగుతా, నేను అడుగుతా, నా సమస్య నేను అడుగుతా.
ఆ నీ సమస్య అధికారిని అడుగు.
కూకోమంటే నువ్వేవాడు? కూకోమంటే నువ్వేవాడు అసలు?
నేను అడగకూడదు, మీరు అడగకూడదు, మీరు నేను
కూకోమంటే నువ్వేవాడు అసలు?
ఊకోమంటానికి నువ్వెవడివే?
అడిగినప్పుడు నీ సమస్యను అడుకో, నా సమస్య నేను అడుగుతున్నా.
నేను అడుగుతాను, ఊకోమంటానికి నువ్వెవడు అసలు?
నేను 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 ముందు MPO గారు ఎంపీ గారిని అడుగుతున్నా.
అసలు నువ్వెవరు నన్ను ఊకోమంటానికి? Who are you? నువ్వెవరు నన్ను ఊకోమంటానికి?
నేను ముందు మాట్లాడుతున్నా, నువ్వు లేకూడదు.
నేను ఎందుకు వేయకూడదు?
నేనే
నువ్వు సమస్య నువ్వు చేసి వచ్చినప్పుడు నాకు కూడా జరిగింది ఆయనే, నాకు కూడా అన్యాయం జరిగింది, నాకు కూడా ఆ సమస్య జరిగింది, నాకు కూడా జరిగింది ఆ టైంలో, ఆ టైంలో నాకు కూడా అన్యాయం జరిగింది కాబట్టి నేను కూడా అడుగుతా.
నా సమస్య నేను అడుగుతున్నాను. నా సమస్య నేను అడిగినప్పుడు నా సమస్య నేను అడిగినప్పుడు తర్వాత నీ సమస్య నువ్వు అడుక్కో, ఇబ్బంది లేదు.
నువ్వు అడిగినప్పుడు నేను ఎందుకు అడగకూడదు?
నీ సమస్య నువ్వు అడుక్కో, నా సమస్య నేను అడిగినప్పుడు
దయచేసి ఇదో
కాదు, నువ్వు అడిగినప్పుడు నేను ఎందుకు అడగకూడదు?
చెప్పండి సార్.
అందరూ ఇదో సర్పంచ్ల సర్పంచ్లు
కూర్చోమంటానికి నువ్వెవడు అసలు నన్ను? నువ్వు సర్పంచ్, నేను సర్పంచ్, నన్ను కూకోమంటే
సర్పంచ్గా
గౌరవ సభ్యులందరూ
నువ్వెవడి?
నేను అడుగుతున్నాను, ముందు లేచి
కూర్చుంటే సమాధానాలు చెప్తాం.
నేను నేను లేచి అడుగుతున్నాను, నేను అడుగుతాను, సమాధానం అడుగుతాను.
నువ్వు తర్వాత నువ్వు అడుక్కో, నేను అడిగిన తర్వాత చెప్పండి సార్.
కూకోమంటే నువ్వెవడు అసలు?
ఎవరికి చెప్పండి?
ఇప్పుడు మీరందరూ కూర్చుంటే
ఎంపీ ఎంపీడీ
కాదు, కూకోమంటే
సమాధానాలు చెప్తాం కదా,
గారు
నువ్వెవరు అసలు?
మీరు గొడవ చేసుకుని
ఒకటి
నువ్వు కూకోమంటే నువ్వెవరు అడిగా?
సమాధానాలు చెప్తారు.
నేను అడిగింది, నేను ముందు
నువ్వు అడిగాను,
దయచేసి
మాట్లాడుతున్నప్పుడు
నేను కూడా సమాధానం అడుగుతున్నా.
మీ- మీరందరూ
కూకోమంటే
నేను మాట్లాడిన తర్వాత
కూర్చు
నువ్వెవరు నన్ను కూకోమంటానికి?
మాట్లాడుతుంది ఇంకొకటి
మీరందరూ కూర్చుంటే
నన్ను
ఎవరైనా
సమాధానాలు చెప్తాం.
కూకోమంటే నువ్వెవరు అసలు?
అంతేగానే.
నువ్వు సర్పంచ్, నేను సర్పంచ్.
అవును, నేను అడుగుతున్నప్పుడు నువ్వు అడగకూడదు, నువ్వు అడగకూడదు.
అవును, నన్ను కూకోమంటే నువ్వెవరు?
నా ఎంపీ గారు
నువ్వు నువ్వు బయట, నువ్వు బయటకు పో. Outers get out. Outers not allowed.
నువ్వు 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 అడగకూడదు. నేను అడగకూడదు.
Outers not allowed. Outers not allowed.
Outers అందరూ
sarpanch గారు
Sir, outers not allowed.
వెళ్ళిపోండి, అవుటర్స్ అందరూ వెళ్ళిపోండి
ఇప్పుడు నేను
Outers not allowed.
దయచేసి.
You can go. Outers not allowed.
సభలో స- సర్పంచులు
సర్పంచ్గా నేను ముందు మాట్లాడుతున్నప్పుడు
I will come to. Outers
సభలో
రెండు వాళ్ళు రెండు వాళ్ళు మీరు అలా చేయకూడదు sir.
not allowed. You can go. Outers not allowed.
సభలో సర్పంచులు,
Sir,
MPDO గారు
ఎంపీటీసీలు, అధికారులు తప్ప మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోండి బయటికి.
outers not allowed. You can go. Sir, outers not allowed.
ఒక సర్పంచ్ మాట్లాడుతున్నా రెండో
ఇదో,
Sir, outers
sarpanch మీరు అలా చేయకూడదు.
office staff వాళ్ళందరూ పంపించండి బయటికి,
not allowed. You can go.
ఎలా చెప్పండి మీరు?
Outers not allowed.
బయటికి పంపించండి. సభలో సభ్యులు కాని వాళ్ళందరూ వెళ్ళిపోండి బయటికి,
Outers not allowed. వెళ్ళిపోమండి, బయటకు పోమండి.
ఎవరైనా
బయటికి
Outers not allowed.
ఒక సర్పంచ్ మాట్లాడుతున్నప్పుడు రెండో సర్పంచ్ అలా చేయకూడదు.
వెళ్ళిపోండి.
ఎవరు సమస్యలు ఆదేశం నేను కూడా అడుగుతాను.
నేను సార్ అడుగుతున్నాను, నేను నేను ఎంపీడీఓ గారిని అడుగుతున్నా, నీ సమస్య ఇప్పుడు జరిగింది కాదు, అప్పుడు ఎప్పుడు అయిపోయింది, నాకు నాకెందుకు మీకు?
నాకు జరిగింది, నాకు గతంలో జరిగింది, నీకు జరిగిన అన్యాయం నాకు జరిగింది. నేను అడుగుతున్నా, ఇప్పుడు కాదు అదే, అప్పుడు నీ ప్రభుత్వమే, ఇప్పుడు కూడా అదే, అప్పుడు అదే, ఇప్పుడు అదే, అదే సమస్య నువ్వు
దయచేసి మీరు గమ్ము గమ్మునుంటే మేము సమాధానం చెప్తామండి.
మాకు సమాధానం చెప్పండి సార్, మాకు
ఆదేశింది కూడా,
దయచేసి మీరు గమ్మునుంటే మేము
కావాల్సింది సమాధానం
నువ్వు ఆదేశింది కూడా అదే సమస్య, నేను
సమాధానం చెప్తాం
చెప్పండి.
కూడా అదే అదే.
చెప్తాము. మీరు మీరు అడిగే అన్నిటికీ సమాధానం చెప్తాము.
నువ్వు అడిగిన సమస్య నేను కూడా అడుగుతున్నా, నువ్వు అడిగిన దానికే నేను కూడా అడుగుతున్నా. ఆ రోజు ఏం చేస్తున్నారు? ఆ రోజు నేను అడగకూడదు. ఆ రోజు ఆ రోజు నేను అడిగినప్పుడు సమాధానం ఎందుకు చెప్పకూడదు?
వినండి
ఆ రోజు అడగచ్చు కదా. ఆ రోజు ఆ రోజు నేను అడుగుతున్నానా? ఆ రోజు నేను అడిగాను కదా. ఆ రోజు నేను అడిగినప్పుడు ఎందుకు ఊరుకోరు?
సర్పంచ్ గారు ఉండండి, ఉండండి సర్పంచ్ గారు ఉండండి. మీరు చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి, వాళ్ళు ఏమడుగుతున్నారు చెప్పండి. ఎందుకు
ఇప్పుడు ప్రజెంట్ జీతం ఇచ్చేది ఒక వ్యక్తికే, అది మర్రిగుంటలో అంకెపు అమర్బాబు అనే వ్యక్తి ద్వారా మనం పని చేయించడం జరుగుతుంది. మండలంలో ఎక్కడా కూడా లాగిన్స్ లేవు, ఇవ్వలేదు, పని జరగట్లేదు.
నాలుగు నెలలు చేపించారు అతను గాలికి అసిస్టెంట్ అబ్బాయి చేత నాలుగు నెలలు మీరు పని చేపిస్తారు.
ఏది
అతని చేత మీరు మస్టర్ మీద సంతకం పెట్టించారు. ఎలా ఇస్తారు మీ లాగిను? ఎంపీ గారు లాగిన మీ లాగిను అతనికి ఎలా ఇస్తారు? అతను ఎవరు? అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ అబ్బాయి ఎవరు అతను చెప్పండి. విషయం మా పర్సనల్ విషయం ఏంటి చెప్పనండి.
అదేం లేదండి, ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు.
లాగిన్స్ ఎవరికి ఇవ్వలేదు, ఇప్పుడు ఎవరికి లేవు.
మీరు అదే
మండలంలో అందరికీ క్లోజ్ చేసింది.
లాగిన్స్ మస్టర్ మీద కూడా సంతకాలు పెట్టుకున్నాడు.
లేదు లేదు, ఎవరికి ఇవ్వలేదు.
అతను పనిచేశాడు. రెండు వేల రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఒకరోజు పని అతను కానీ ఎన్ఆర్జీఎస్ పనిచేసినట్టు చెప్పానండి.
మస్టర్లో మస్టర్లో ఎవరికి ఇవ్వలేదు, ఎవరి చేత అటెండెన్స్ వేయలేదు.
అటెండెన్స్ లిస్ట్ చెప్పాను సార్, నేను ఆరు ఇవ్వమని ఇవ్వరు ఇప్పుడు ఈ రోజుకి
రెండు ఫీల్డ్ అసిస్టెంట్గా ఫీల్డ్ అసిస్టెంట్గా జీతం ఎవరికి ఇవ్వలేదు. ఉన్నది ఒక ఫీల్డ్ అసిస్టెంట్, అతనికే జీతం ఇస్తున్నాం, అతనే పనిచేస్తున్నాడు. సో ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.
ఇచ్చున్నారు సార్, ఇచ్చున్నారు ఇచ్చున్నారు. అసలు మీరు ఇవ్వలేదంటే ఈ రోజు ఇవ్వలేదు నాకు. ఆరు నెలల నుంచి నేను అడుగుతున్నాను మాస్టర్ ఇవ్వమని. ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని యాక్టివిటీ.